హాయ్ అండి, నేనండి మీ పుణ్యవతిని. ఈరోజు పెసరపప్పు మిల్ మేకరు కూర వండుకుందాము. ఈ మిల్ మేకరు ఫస్ట్ అయితే నీళ్ళు వేడి చేసి ఇవి నీళ్ళల్లో వేసిన, ఇవి నీళ్ళైతే పంపి మళ్ళీ చల్లటి నీళ్ళు పోసిన. ఇవి అయితే ఒక కప్పులో తీసుకుందాం. ఇప్పుడు కొంచెం ఘాటు ఘాటుగా మసాలాతో వండుకుందాం ఈరోజు. ఎందుకంటే ఈ మసాలాతో వండుకుంటే చికెన్ లాగా టేస్ట్ ఉంటుంది, మంచిగా ఘాటు ఘాటుగా ఉంటుంది. కొంచెం ఘాటుగానే వండుకుందాము అనుకొని వండుతున్నా. ఇవి ఇట్లా వాటర్ వండుకొని తీసుకుందాము. పెసరపప్పు కూడా శుభ్రంగా కడిగి ఒక పది పదిహేను నిమిషాలు అవుతుంది ఇది నానబెట్టి. ఎందుకంటే మంచిగా ఉడుకుతుంది ఇట్లా నానబెడితే, కొంచెం నానితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు కూర వండడం స్టార్ట్ చేసుకుందాము. కళాయి పెట్టిన కళాయి అయితే వేడైంది, ఇందులో నూనె పోసుకుందాము. సరిపోద్ది. నేను వండే కూరకు మనము కూర వేసుకునే గరిటెలో ఒక గరిటెడు ఐదు నూనె సరిపోద్ది సరిపోద్ది ఈ నూనె. నేను ఒక చిన్న చిన్న కప్పు పెసరపప్పు, చిన్న కప్పు మిల్ మేకర్ వండుతున్నా, దానికి సరిపోద్ది. కొలతలు గురించి చెప్తాను నేను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక రెండు, ఒక నాలుగైదు ఎల్లిపాయలు. ఈ తాలింపు ఇట్లా వేగినాక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి, పసుపు, మసాలాలు, చెక్క, యాలకు, లవంగాలు, కొంచెం సాజీరా. ఈ మసాలాలు ఈ తాలింపుతో వేగాలి. ఈ తాలింపుతో పాటుగా ఈ మసాలాలు కూడా వేగుతాయి. వేసుకుంటే ఇప్పుడు ఫస్ట్ మసాలాలు వేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెము ఏంది ఇది ఇది అదే పువ్వు, ఇది ఏంటిది జాపత్రి, జాపత్రి ఇవన్నీ కూడా కొంచెం వేసి కొంచెం కొంచెం వేసుకుంటే కొంచెం ఘాటుగా మంచిగా ఉంటాయి. అందుకే ఈ మసాలాలు కూడా తాలింపులనే వేసిన. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. ఇది కూడా మంచిగా తాలింపుతో పాటుగా వేగాలి. ఒక చెంచా సాల్ట్ వేసుకుందాము. టేస్ట్ చూసినాక వేసుకోవచ్చు అవసరం ఉంటే. ఈ తాలింపు ఇట్లా వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే తాలింపు వేగక ముందు వేసుకుంటే అదంతా ఇట్లా అడుక్కు అంటుకుంటుంది, మాడిపోద్ది. తాలింపు వేగినాకనే వేసుకోవాలి. అది కూడా కొద్దిసేపు వేగితే అయిపోద్ది. ఈ తాలింపు ఇట్లా వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా కొద్దిసేపు వేగదాకా కలుపుకుందాము. ఈ తాలింపు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక ఇప్పుడు పెసరపప్పు మనం కడిగి పెట్టుకున్న పెసరపప్పు వేసుకుందాము. ఈ పెసరపప్పు కూడా కొద్దిసేపు వేగాలి, ఎందుకంటే పచ్చిపప్పు కదా, కొద్దిసేపు మంచిగా నూనెలో వేగినప్పుడే మంచిగా టేస్ట్గా ఉంటుంది కమ్మగా కూర. వెనకటి వాళ్ళైతే పెసర్లు ఏంపి విసురుకునేవాళ్ళు, కానీ ఈ రోజుల్లో పెసరపప్పు మనం షాపులో తీసుకొచ్చుకుంటే పచ్చిదే కదా, అందుకే ఈ పప్పు కూడా కొద్దిసేపు వేగాలి. కొంచెం దోరగా వేగితే మంచిగా ఉంటుంది. ఇట్లా కొంచెం ఇట్లా పప్పు వేగి కొంచెం ఇట్లా నూనె పైకి తేలినాక ఇప్పుడు మిల్ మేకర్ వేసుకోవాలి. ఈ మిల్ మేకరు ఇప్పుడు వేసుకోవాలి.
ఈ మిల్ మేకర్ కూడా మంచిగా ఈ పప్పుల ఈ తాలింపులో మంచిగా వేగాలి, మంచిగా ఫ్రై కావాలి. కొంచెం మంచిగా దూరగా మంచిగా వేగాలి. ఇట్లా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు చిన్న టమాటాలు వేసుకోవాలి. ఈ టమాటా కూడా అంత మెత్తగా మంచిగా దగ్గరికి రావాలి ఉడికి. ఇదంతా కూడా కలిసేటట్టు కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. మూత పెడితే టమాటా మెత్తగా అవుతుంది. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుందాము. ఈ టమాటా అంతా మెత్తగా అయింది కదా, ఇట్లా అన్నీ మంచిగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు నూనెలో ఇట్లా అంతా ఒకసారి కలుపుకొని కారం వేసుకుందాము. ఒక చెంచా వేసిన, ఒక రెండు పచ్చిమిర్చి వేసిన సరిపోద్ది కారము. ఇది కొంచెం పెద్దగా ఉంది, టీ చెంచా కన్నా సరిపోద్ది. కొంచెం ఎక్కువ ఇంకా కారం ఉండాలి, కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. మాకు ఇది సరిపోద్ది కారము. ఇదంతా ఇంకా కొద్దిసేపు మంచిగా ఉడకాలి నూనెలో, మంచిగా ఫ్రై కావాలి ఇట్లా.
కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాము. పప్పు ఉడకాలి కదా, సగం గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఈ పప్పు మరీ మెత్తగా ఉడకవలసిన అవసరం లేదు, ఎందుకంటే మెత్తగా ఉడికితే మంచిగా ఉండదు ఈ మిల్ మేకర్ పప్పు. ఎందుకంటే కొంచెం ఇది ఉడికి ఉడకనట్టే ఉడకాలి పప్పు, అట్లా ఉన్నప్పుడే మంచిగా ఉంటుంది. ఇది చికెన్ టేస్ట్గా వండుదామని వండుతాను ఈరోజైతే మసాలాతోటి. ఇది ఉడకాలి ఇప్పుడు కొద్దిసేపు మూత పెడదాము. ఇట్లా కొంచెం ఉడికినాక ఇట్లా ఉడికినాక కొంచెం చికెన్ మసాలా వేసుకుందాము. ఎందుకంటే ఇది చికెన్ లాగా చికెన్ లాగా ఉండాలి అన్నట్టుగానే వండుతాను నేను. ఈ చికెన్ మసాలా వేసుకుందాం ఇప్పుడు. కొంచెము అన్ని కలిపి మసాలాలు కలిపి పట్టిన ధనియాల పొడి వేసుకుందాము. అన్ని మసాలాలు కలిపి ధనియాల పొడి మిక్సీ పట్టిన ఇది వేసుకుందాము. ఎందుకంటే కొంచెం ఘాటు ఘాటుగా వండుదామని అన్నా కదా, అందుకే కొంచెం ఘాటు ఘాటుగా ఉండేటట్టు వండుతున్నా. కొద్దిసేపు ఉడికితే సరిపోద్ది, కొంచెం దగ్గరికి రావాలి. ఇంకా పప్పు ఎక్కువ ఉడకవలసిన పని లేదు, ఇట్లా ఉడికితేనే మంచిగా ఉంటుంది పప్పు. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కొంచెము కొత్తిమీర వేసుకుందాము.
ఈ కొత్తిమీర కూడా కొద్దిసేపు ఉడకాలి. ఉడికినప్పుడే మంచిగా ఉంటుంది. ఇట్లా ఉడికితే సరిపోద్దండి. ఈ చికెన్ లాగా వండిన పెసరపప్పు మిల్ మేకర్ ఇట్లా వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సేమ్ చికెన్ తినని వాళ్ళు ఇట్లా వండుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ లాగా కొంచెం ఘాటు ఘాటుగా మంచిగా టేస్ట్గా ఉంటుంది ఇట్లా వండుకుంటే. చూసారు కదా, కమ్మగా చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఈ పప్పు అయితే. వెనకటి వాళ్ళు అయితే ఉల్లిగడ్డ పెసరపప్పు ఇట్లా వండుకునే వాళ్ళు. నేనైతే ఇప్పుడు ఇందులో మిల్ మేకర్ వేసి వండిన. ఇట్లనే మసాలా వేసి ఉల్లిగడ్డ పెసరపప్పు వండుకునేది మా అమ్మప్పుడు, అమ్మమ్మ నానమ్మప్పుడు. ఎందుకంటే చికెన్ లాగా టేస్ట్గా ఉండేది ఇట్లా వండుకుంటే. అప్పుడు చికెన్ మసాలా అంటే లేదు కానీ ఇట్లా ధనియాలు అన్ని మసాలాలు వేసి నూరుకొని వండుకునేవాళ్ళు. సేమ్ చికెన్ లాగానే ఉండేది టేస్ట్ అయితే. అందుకే ఈరోజు కూడా నేను చికెన్ లాగా వండిన ఇట్లా. మీ అందరికీ నచ్చింది అనుకుంటా. టేస్ట్ అయితే తగ్గేదే లేదు. తెలంగాణ పెసరపప్పు మిల్ మేకర్ కూర ఇది. టేస్ట్ అంటే టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి వండుకొని చూడండి, మీరు కూడా తెలుస్తుంది మీకు. వండినాక తిన్నాక చూడండి ఎంత టేస్ట్గా ఉంటుంది అనేది మీకే తెలుస్తుంది. ఇది ఇది మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని తొందరగానైతే చూడండి. మీకు తెలిసిన వాళ్ళకైతే తొందరగా షేర్ చేయండి. షేర్ చేసి లైక్ అయితే చేయండి. చేసి అయితే మన ఛానల్కి అయితే వెళ్ళి ఈ వీడియో అయితే చూడండి. చూస్తే మీరు కూడా వండుకోవచ్చు. మీ ఫ్రెండ్స్కి కానీ చుట్టాలకు కానీ తెలిసిన వాళ్ళకి కానీ షేర్ చేయండి, వాళ్ళు కూడా వండుకుంటారు. ఒకసారి వండుకొని టేస్ట్ చూస్తారు ఎట్లున్నది అనేది. ఇష్టంగా చికెన్ లాగా కమ్మగా తినచ్చు ఇట్లా చేసుకుంటే. చూడడానికి ఇంత బాగుంది కదా, తింటేనైతే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇది చపాతీకైనా పూరికైనా రైస్కైనా దేనికైనా ఇష్టంగా తినచ్చు, ఎందుకంటే అంత మంచిగా ఉంటుంది ఈ కర్రీ, ఈ కూర. చూసారు కదా. బాయ్ అండి, ఉంటా మరి. మళ్ళీ వంటతో కలుద్దాము. వీడియోలు అయితే చివరి దాకా ఛానల్కి వెళ్ళి మన ఛానల్కు చూడండి, మర్చిపోకుండా కంపల్సరీ చూడండి. బాయ్ అండి, ఉంటా మరి. మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఈ రోజైతే ఈ వంట.